లింగ పూజ అనంతర దశలో ఆర్య ద్రావిడ మతాల సమ్మేళన ఫలితంగా త్రిమూర్తులు ఉనికిలోకి వచ్చారు. వారిలో ఒకడైన శివుని పానవటంలో ఉన్న లింగాకారంగా సాక్షాత్ భగవత్ స్వరూపంగా ఎంచి పూజించారు. లింగ పూజకి చెందిన ఐతిహాసిక గాథ శివపురాణంలోనూ, శివభక్త ధురంధరుడైన శ్రీనాథుడు రచించిన హరివిలాసంలోనూ స్పష్టంగా చెప్పబడింది. అయితే పండితులు హరివిలాసంలోని ఈ క్రింది ఉదాహరింపబడిన భాగాన్ని బూతు అనే భావంతో పూర్తిగా ఎత్తివేశారు. ఆ భాగం ఇది. దారుకావనంలోని మునుల భార్యల్ని చూసిన శివుడు వారిని మోహించి వారితో సంభోగిస్తున్నాడు. ఈ విషయం తెలిసిన మహర్షులకు ఒళ్ళు మండి శివునిపై కోపించి ప్రతీకారం చేయాలని తలపెట్టారు. ఈ సంగతి గ్రహించిన పరమశివుడు వారిపై ఆగ్రహించి తన లింగాన్ని అమాంతం నిగుడించి దానితో ఋషుల తలలు మెడలు అణచివేసి చెవుల్లో దోపి ముఖాలు ముక్కులు నొక్కి వీపులు బాది పళ్ళు రాలగొట్టి ఆకాశం దాకా దాన్ని బ్రహ్మాండంగా పెంచివేశాడు. భయం కంపితులైన మునులు దేవతలు ఆ మహాలింగానికి తలలు వంచి మొక్కారు. సృష్టికర్త అయిన బ్రహ్మ దానికి భక్తిపూర్వకంగా అభిషేకం చేసి స్తోత్రం చేసి ఆ లింగాన్ని మడవమని శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు పకపకా నవ్వి స్త్రీ పురుషులకి, ఋషులు దేవతలకి, యావత్ ప్రజానికానికి తన అనుపమ దివ్యలింగాన్ని ఆరాధనకర్హమైనదిగా ప్రసాదించాడు. ఈ విధంగా లింగ పూజ ఉనికిలోకి వచ్చిందని హిందూ పురాణాలు చెప్పాయి. బ్రహ్మ ఈ విధంగా స్తోతించాడు. బ్రహ్మ యమ్మహాలింగంబునకు నభిషేకం బాపదించి జయ జయ శివలింగ జ్యోతిర్మహాలింగ లింగోద్భవ శ్రీమహాలింగ వేదత్రయలింగ నిర్లింగ సారలింగ లింగాత్మభూలింగ ఐంలింగ ఈంలింగ ఓంలింగ దివ్యాత్మ నానా విరూపాక్షలింగ నమస్తే నమస్తే నమః అని పూజించాడు. ఇండియాకి ఆర్యులు రాక పూర్వమే క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల నుండి ఉనికిలో ఉన్న ఈ లింగ పూజ ద్రావిడ మతానికి చెందినదనే విషయాన్ని చరిత్రకారులంతా ఏకగ్రీవంగా అంగీకరించారు. అనంతర దశలో ఆర్య ద్రావిడ సంస్కృతుల సమ్మేళనం ఫలితంగా వైదిక మతం హిందూ మతంగా పరిణామం చెందింది. నాటి నుండి త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఒకడైన శివుడు హిందూ దేవునిగా పరిగణింపబడ్డాడు. ఎన్నో మతాలు సంస్కృతులు మహాసముద్రం లాంటి ఈ హిందూ మతంలో కలిసిపోయినట్లే ద్రావిడ లింగ పూజ సైతం హిందూ మతంలో అంతర్భాగమై దానిలో లీనమైపోయింది.
ఈ లింగ పూజ ఒక్క మన దేశంలోనే కాదు, అత్యంత ప్రాచీనమైన దేశాలన్నిటిలోనూ కనిపిస్తుంది. అయితే ఈ పూజ ఇండియా నుంచి విదేశాలకు వెళ్ళిందా లేక మెసొపొటేమియా ఇత్యాది దేశాల నుండి మన దేశానికి వచ్చిందా అనే విషయాన్ని ఇప్పుడే తేల్చి చెప్పటం కష్టం. సృష్టి కార్యానికి పవిత్ర చిహ్నంగా ప్రాచీన భారతంలో లింగ పూజ, మర్రి రావి చెట్ల పూజ ఉన్నట్లే ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఈ సృష్టి కార్యానికి విభిన్న సంకేతాలు ఏర్పరిచి భిన్న భిన్న రూపాల్లో మహామాతను పూజించారు. మన నాగార్జునకొండ తవ్వకాల్లో ఎన్నో హారతి దేవాలయాలు బయలుపడ్డాయి. హారతి సంతాన దేవత. సింధు నాగరికత కాలంలో అమ్మ తల్లిగా పూజించబడిన దేవతయే ఈ హారతిగా మారి అనంతర దశలో శక్తి స్వరూపిణి అయి దుర్గాగా అవతరించింది.